సామెతలు ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం మనం. సామెతల గ్రంథము 17:17లో.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును.
అది నిజమైన స్నేహితుడు, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
విడువక ప్రేమించు.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. మరి ఎట్టి పరిస్థితుల్లోనూ నిజమైన స్నేహితుడు. అందుకే యేసుప్రభు వారు నేను మీకు స్నేహితులనై ఉన్నానంటాడు. నిజమైన స్నేహితుడు మరి కలిగిన వాడు నిజమైన క్రైస్తవుడు. క్రీస్తుని కలిగిన వాడే నిజమైనటువంటి స్నేహితుని కలిగిన వాడు. అట్టి వాడికి ఆయన దుర్దశలో ఏం చేస్తాడమ్మా?
దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును.
సహోదరుడుగా ఉండును. అట్టివాడు దుర్దశలో అతనికి సహోదరుడిగా ఉండును. ఈ లోకంలో ఎంతో మంది స్నేహితులు ఉన్నారు, ఎంతో మంది స్నేహితులు అనబడే వాళ్ళు ఉన్నారు. అటువంటి వారు దుర్దశ వాడి జీవితంలో వచ్చిందంటే ఎదుటి వ్యక్తి విషయంలో వాళ్ళ పక్కకు తప్పుకుంటారు. వాడి కష్టాలు బాధలు వచ్చినప్పుడు వాళ్ళు తప్పుకుంటారు. వాడికి ఏదైనా బలహీనత వచ్చినప్పుడు వాడిని ఆదరించటానికి వాడు ముందుకు వెళ్ళడు. కానీ వాడికి ఏదైనా లాస్ అయిపోయి వాడి జీవితంలో నష్టపోయినప్పుడు నెమ్మదిగా ఎస్కేప్ అయిపోతారు. కానీ మరి ఈ నిజమైన స్నేహితుడు, నిజమైన స్నేహితుడు ఎవరు అని అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన నిన్ను దుర్దశలో కూడా ఆయన విడువక ప్రేమిస్తాడు, విడువక నిన్ను ప్రేమిస్తాడు. అటువంటి నిజమైనటువంటి స్నేహితుడు కలిగిన వాడే నిజమైనటువంటి క్రైస్తవుడు. క్రైస్తవుడికి ఏముంటే ఆ దేవునికి నిజమైనటువంటి స్థితి కలిగి, క్రైస్తవ స్థితి కలిగి ఉంటుందో కొన్ని మాటలు మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిది ఏమిటంటే మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో, 6వ అధ్యాయం 6వ వచనం,
నీవు ప్రార్థన చేయనప్పుడు
గదిలోనికి పోయి నిత్యము ప్రార్థించేవాడు దేవునికి నిజమైన స్నేహితుడు.
నీ తండ్రి
ప్రార్థన చేయాలి. ప్రార్థన దేవునికి మనకి ఒక సంబంధాన్ని ఏర్పాటు చేస్తుంది. ప్రార్థన నీ జీవితానికి దేవుని దగ్గర నుండి ఒక శక్తిని ఇస్తుంది.
అది ఏకాంత ప్రార్థన అయి ఉండాలి. అది నీ జీవితంలో ఏకాంత ప్రార్థన అయి ఉండాలి. అటువంటి ప్రార్థన అంటున్నాడు 6, నీ గదిలోనికి పోయి
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
నీ తండ్రికి ప్రార్థన చేయము.
ప్రార్థన చేయుము.
రహస్యమందున్న తండ్రి, రహస్యములో ఉన్న తండ్రి నీ కొరకు ఆయన రహస్యమందు ఉన్నాడు. ఆ తండ్రి నీ ప్రార్థన ఆలకించి నీకు ఉత్తరం ఇస్తాడు. కనుక నిజ క్రైస్తవుడు నిత్యము కూడా తన గదిలో ప్రార్థన చేస్తాడు. దాన్ని ఏమంటారంటే ఏకాంత ప్రార్థన అంటాడు. ఏం ప్రార్థన అంటాడమ్మా? ఏకాంత ప్రార్థన. ప్రార్థన ఎలా ఉండాలంటే ఏకాంత ప్రార్థనగా ఉండాలి. నీ జీవితంలో అటువంటి ప్రార్థన ఉన్నదా? చూడండి మత్తయి సువార్త 14వ అధ్యాయం 23వ వచనంలో,
ఆయన జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
అది యేసు ప్రభు వారు తన విజయానికి కారణం ఏమిటో తెలుసా? తన యొక్క పరిశుద్ధతకు కారణం ఏమిటో తెలుసా? తండ్రికి ఈయన నా ప్రియ కుమారుడు అని అనిపించుకోవటానికి కారణం ఏంటో తెలుసా? ఒక్కటే ఒక్కటి, ఆయన ఎప్పుడు కూడా ఏకాంతంగా ప్రార్థన చేశాడు. ఈ రోజునే మనుషుల మధ్యన ప్రార్థన చేయటానికి ఇష్టపడుతున్నారు, కానీ వారు ఏకాంత ప్రార్థన కోల్పోతున్నారు. ఈ రోజునే దేవునితో ఉన్న సంబంధం, సాన్నిధ్యము ఏకాంత ప్రార్థన. నువ్వెంత నిమిషాలు గడుపుతావో దేవునితో ఏకాంతముగా గడపాలి. అందుకే ప్రభువారు అంటున్నారు మత్తయి సువార్త 6:6లో ఏమంటున్నారు తెలుసా? నీవు నీ గదిలోనికి పోయి రహస్యమందున్న నీ తండ్రికి
రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
నీకు ప్రతిఫలం ఇచ్చును. అది నిజ క్రైస్తవుని లక్షణం. ఒక నిజ క్రైస్తవునికి ఉండవలసిన లక్షణం ఏంటంటే ఏకాంత ప్రార్థన. ఏకాంత ప్రార్థన కొరకు దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. ప్రార్థన స్థలం అనేది బలిపీఠము. నీ యొక్క శరీరమును, మనస్సును, ఆత్మను దేవునికి అప్పజెప్పి చేసే ప్రార్థనే ఏకాంత ప్రార్థన. ఏదో నలుగురిలో ఉండి చేసేదో, నలుగురు మెచ్చేదో, ఏదో వచింపరా సఖ్యము కాని మాటలని ఏదో మాట్లాడటం, ఉచ్చరించటం కాదు ప్రార్థన. దేవునితో సత్సంబంధము కలిగినటువంటి నీ శరీరము, నీ యొక్క మనస్సు, నీ యొక్క ఆత్మ ఏకభావము కలిగి నీ యొక్క దేవుని సన్నిధిలో ప్రార్థించటం అది ప్రతి క్రైస్తవునికి తన గదిలో ప్రార్థన ఉండాలి. గదిలో ప్రార్థన అని ఎందుకు నీ గదిలోకి పోయి అని యేసుప్రభు వారు ఎందుకు చెప్పాడు తెలుసా? ఏకాంత ప్రార్థన. ఎవరు నీకు డిస్టర్బ్ చేయకూడదు. అక్కడ నీతోనూ దేవునితోనూ ఉన్న సంబంధాన్ని ఇక్కడ బయలుపరుస్తుంది. దేవునితో ఉన్న నీకు ఆ సాంగత్యాన్ని బయలుపరుస్తుంది. నీకు ఏకాంత ప్రార్థన చేయాలి. క్రైస్తవులు ఏకాంత. మార్కు సువార్తలో మాట అంటాడు యేసుప్రభు గారి గురించి 1:35లో, 1:35లో.
ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ఆయన అక్కడ ప్రార్థన చేయుచుండెను.
అది ఏకాంత ప్రార్థన యేసు ప్రభు వారు చేశారు కాబట్టి ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని తండ్రి చెప్పగలిగాడు. నిన్ను నన్ను కుమారుడు అని పిలవడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆయన నువ్వు నిజమైన క్రైస్తవుడిగా ఉండవలసిన మొట్టమొదటి లక్ష్యం ఏంటి తెలుసా? ఏకాంత ప్రార్థన, నీ గదిలో ప్రార్థన. క్రైస్తవుడికి గదిలో ప్రార్థన ఉండాలి. రెండవది ఏంటో తెలుసా? మదిలో వాక్యం ఉండాలి. మదిలో వాక్యం అనంటే నీ హృదయంలో వాక్యముతో నింపుకోవాలి. నీ వాక్యాన్ని, నీ యొక్క మాటలను, దేవుని మాటలను నీ వాక్యములో నింపుకోవాలి. క్రైస్తవుడు ఈ రోజున మరి విని మర్చిపోయి మోసపోతున్నాడు కానీ వాక్యాన్ని హృదయంలో దాచుకుంటలేదు. కనుక ఆ హృదయంలో దాచుకోవాలి. కీర్తనకారుడు 119:11లో ఒక మాట అంటాడు. 119:11, 119:11.
నీ ఎదుటనే నేను పాపము చేయకుండునట్లు,
నీ ఎదుట నేను పాపము చేయకుండినట్లు
నా హృదయములో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను.
నా హృదయములో ఏముంచుకున్నాను?
నీ వాక్యము ఉంచుకుని.
నీ వాక్యము ఉంచుకున్నాను. నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకొని ఉంటున్నాను. ఎందుకంటే నేను పాపము చేయను. నీ యొక్క వాక్యము నన్ను కాపలా కాస్తుంది. నీ వాక్యము నన్ను మరి చెడుదానికి మరి నడిపించుకోకుండా ఉంటుంది. నీ వాక్యము నన్ను దుష్ట స్థితి నుండి నన్ను తప్పిస్తుంది అంటున్నాడు. మరి దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నట్లయితే మరి యవనులు దేని ద్వారా తమ నడకలను సరి చేసుకుందురు? దేవుని వాక్యం మన హృదయంలో దాచుకునుట ద్వారానే కదా అంటాడు. అదే భక్తుడు కీర్తనాకారుడు.
కనుక యవన బిడ్డలు ఈ రోజున చెడిపోతున్నారు, పాడైపోతున్నారు. ఎందుకు అని అంటే వారి జీవితాల్లో వాక్యము లేదు, వారి జీవితాల్లో మరి దేవుని వాక్యానికి లోబడేది లేదు. యవన కాలములో కాడి మోయుట ధన్యకరం అన్నాడు. ఏమిటి ధన్యకరము? వాక్యమును ధరించుకొనుట. నీ హృదయంలో వాక్యమును ధరించుకున్నట్లయితే నువ్వు ధన్యుడు అవుతావు. ఈ రోజున క్రైస్తవులు ధన్యులు కాకుండా అన్యుల్లాగే జీవించగలుగుతున్నారంటే కారణం ఏమిటంటే వాళ్ళ జీవితాల్లో వాక్యం లేదు, వాళ్ళ హృదయంలో వాక్యానికి స్థానం లేదు, వాళ్ళ హృదయంలో చాలా వాటికి స్థానం ఉన్నది. కనుక మనము దేవుని వాక్యాన్ని మరి మన హృదయంలో ఉంచుకోవాలి. అందుకే అంటాడు చూడండి, మరి 119:9లో
యవనస్తులు దేని చేత తమ నడక శుద్ధిపరచుకుందురు? ఈ వాక్యమును బట్టి
నీ వాక్యమును బట్టి
దానిని జాగ్రత్తగా చూసుకొనుటకై.
జాగ్రత్తగా నీ హృదయంలో దాచుకో, మదిలో నింపుకో. నీ హృదయంలో వాక్యం ఉన్నట్లయితే నీ జీవితం బాగుపడుతుంది. నిజ క్రైస్తవుని యొక్క లక్షణం. విని మర్చిపోయి మోసపోకుండా కాదు. చాలా మంది వింటారు, మరి ఇక్కడ ఉన్న చేపు వింటారు, తర్వాత మర్చిపోతారు, వెళ్ళిపోయి. మర్చిపోతే మోసం జరుగుతుంది కానీ నీకు లాభం కలగదు. కనుక నిజ క్రైస్తవుడు ఎవరైనా సరే వాక్యాన్ని మదిలో దాచుకోవాలి. దానిలో నుండి దాని యొక్క గొప్ప ధన్య వాక్యం అంటే యేసుక్రీస్తు అండి. ఆ యేసుక్రీస్తును మన హృదయంలో స్థానం ఇవ్వాలి. ఆయనకి మన హృదయంలో స్థానం ఇవ్వాలి. నిజ క్రైస్తవుడు ఎవడైనా సరే క్రీస్తుకు మరి ఒక మాట అంటాడు చూడండి, కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో,
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ మీ హృదయంలో సమృద్ధిగా ఉండనీయండి. నిజ క్రైస్తవుడు అయితే వాక్యం ద్వారానే ఆశీర్వదింపబడతాడు. వాక్యమే నీకు హృదయంలో ఉండాలి, దాచుకోవాలి. యేసుప్రభు వారు ఒక మాట మాట్లాడారు, మీరు నాకు స్నేహితులుగా ఉండాలి అని అంటే ఒక మాట అంటాడు. మరి యోహాను సువార్త 8:31,
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే
నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
సత్యమును గ్రహింతారు. సత్యము వాక్యమును గ్రహించి హృదయంలో దాచుకుని వాటి ప్రకారము నిజ క్రైస్తవుల యొక్క లక్షణాలు ఇది. మొదటిది గదిలో ప్రార్థన ఉండాలి, రెండవది మదిలో వాక్యం ఉండాలి. గదిలో ప్రార్థనలో కూడా మనం ఏ అలక్ష్యము చేయకూడదు, నిర్లక్ష్యము చేయకూడదు. ఆ వాక్యాన్ని మనం, ఆ యొక్క ప్రార్థన మన జీవితంలో ఒక శక్తివంతమైనది అవుతుంది.
కనుక నీ జీవితానికి ఒక శక్తి కావాలంటే దేవుని సన్ని గదిలోనే, నీ గదిలో రహస్య ప్రార్థన, ఏకాంత ప్రార్థన అంటాడు దాన్ని. ఆ ఏకాంత ప్రార్థన నీ జీవితంలో ఉన్నట్లయితే నిజముగా నువ్వు నిజ క్రైస్తవుడు అవుతావు. రెండవది, వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకోవాలి. వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకున్నట్లయితే అది నీ హృదయంలో నిన్ను అనేక విషయాల్లో మరి నిన్ను కాపాడుతుంది. రెండవది, మదిలో వాక్యం ఉండాలి. మూడవది ఏంటి తెలుసా? సమస్త ప్రవర్తనలో పరిశుద్ధులై ఉండాలి. నిజ క్రైస్తవుని లక్షణాలు మొదటి నుంచి నేర్చుకుంటున్నాం. గదిలో నిత్యము రహస్య ప్రార్థన అంటే, రహస్య ప్రార్థన అంటే ఎవరికి తెలియకుండా చేయటం అని కాదు, ఏకాంత ప్రార్థన. మదిలో దేవుని వాక్యాన్ని దాచుకోవటం. వాక్యాన్ని దాచుకోవాలి, విడిచిపెట్టేందుకు కాదు. విన్న వెంటనే విడిచిపెట్టేస్తాం మనం. దాచుకోవాలి, మదిలో వాక్యం ఉండాలి. రెండవది ఏంటో తెలుసా? ప్రవర్తనలో పరిశుద్ధత కలగాలి. నిజ క్రైస్తవునికి తన జీవితం మార్పు కనపడాలి ఇతరులకి, పరిశుద్ధత కలిగి ఉండాలి. యేసు ఒక మంచి మాటను చూడండి, పేతురు పత్రిక 1వ అధ్యాయము 16 వచనములు అంటాడు. 16, 1:16.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక.
16, 16 డైరెక్ట్.
కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై.
సమస్త ప్రవర్తనలో, సమస్త ప్రవర్తనలో నీ ప్రవర్తన అంతా పరిశుద్ధంగా ఉండాలి. ఒక దాంట్లో పరిశుద్ధత ఉన్నదండి నాకు, ఇంకో దాంట్లో లేదని కాదు. నీ ప్రవర్తనలో, మాటలో కానీ, ప్రవర్తన అంటే అర్థం ఏంటంటే నడవడిక, నీ యొక్క జీవన విధానం, నీ యొక్క జీవన విధానంలో పరిశుద్ధత నిండుకొని ఉండాలి. నిజ క్రైస్తవుని జీవితంలో ప్రవర్తనే పరిశుద్ధమైపోవాలంటే వాడి జీవితమే పరిశుద్ధమైపోవాలి, పరిశుద్ధుడుగా బ్రతకాలి. యేసు ప్రభు వారు అన్నారు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనాను చాటగలరా? కనుక ఆ పరిశుద్ధత క్రైస్తవుడు, నిజ క్రైస్తవుడికి మాత్రమే ఉంటుంది. కానీ జీవితమే ఒక పరిశుద్ధ జీవితం, ప్రత్యేకమైన జీవితం, ఏ విధమైనటువంటి తొలగిపోని జీవితం కలిగి ఉంటాడు క్రైస్తవుడిని, నిజ క్రైస్తవుడు. వాడి జీవితం పరిశుద్ధమైనది కలిగి ఉండాలి. అంటే మంచి పనులు కలిగి ఉండాలి. మంచి పనులు అంటే చాలా మంది అనుకుంటున్నారు, మంచి పనులు అంటే ఏదో ఏదో చేయటం అనుకుంటున్నారు. దాన్ని ఏమన్నాడంటే, ఒక చూడండి, తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం.
ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుట
శ్రద్ధగా చేయుట యందు, శ్రద్ధగా చేయుట యందు. మంచి పనులు అంటే ఏమిటంటే సత్క్రియలు, వాక్యానుసారమైన జీవితం అని అర్థం. సత్క్రియలు అంటే ఏదో పని చేయటం కాదు. నువ్వు జీవితున్న జీవన క్రియ ఉన్నది చూసావా, నీ జీవన విధానం ఉన్నది చూసావా, అది పరిశుద్ధముగా ఉండాలి. నీ జీవితమే పరిశుద్ధత జీవితం కలిగి ఉండాలి. నీ జీవన విధానాన్ని మార్చుకోవాలి. కనుక ఇంకో మాట ఉంది అక్కడ 8వ వచనంలో, ఇంకో మాట కింద,
సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనసుంచునట్లు నేను ఈ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలెనని కోరుచున్నాను.
మనసుంచినట్లు అది ఆసక్తి ఉండాలి, మక్కువ చూపాలి. వాటి యందు మాత్రమే, ఆ సత్క్రియలకు మాత్రమే స్థానం ఇవ్వాలి. ఆ వాక్యానుసారమైన జీవితానికి నువ్వు అలవాటు పడాలి. నీ జీవితాన్ని దాని వైపు నడిపించాలి. దాని మీద ఆసక్తి ఉంటే నడిపిస్తావు. అసలు వాక్యం పట్ల ఆసక్తి ఉందో నువ్వు ఎట్లా నడిపిస్తావు, నేను ఎట్లా నడిపిస్తాం? కనుక వాక్యాసక్తి కలిగి ఉండాలి.
ఈ మంచిదియు
మంచిదిను
మనుషులకు ప్రయోజనకరములై ఉన్నవని
మనుషులకందరికీ ఆ సత్క్రియలు చేయటం ప్రయోజనకరమై ఉన్నదని
ఉన్నవై ఉండును.
ఉండును.
ఉన్నది దాని
అది దేవుని దృష్టికి విలువ గలది కూడా. కనుక 4 నేర్చుకున్నాం. ఐదోది, చెడుకు నీ మనసులో కూడా నీ జీవితంలో కూడా చోటు ఇవ్వకూడదు. చెడు అనేది నిజ క్రైస్తవుడి జీవితంలో చెడు ఉండకూడదు. చెడు అనేది నీ జీవితంలో ఉండకూడదు. చెడు నీ జోలికి రాకూడదు. చెడు అనే మాట నీ జీవితానికి రాకూడదు. కనుక దాన్ని నీ బ్రతుకులోనికి చోటు ఇవ్వకూడదు. నీ మనసులో మరి అటువంటి కార్యాలకి, అటువంటి ఆలోచనలకి, అటువంటి తలంపులకి, అటువంటి క్రియలకు నువ్వు చోటు ఇవ్వకూడదు. రోమపత్రిక 12:9 అంటాడు,
నీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను.
నిష్కపటము, కపటము లేనిది. నిష్కపటము, కపటము లేనిది. బయటకొకటి లోనకొకటి, మనుషుల్లో ఒకటి, నీ జీవితంలో ఒకటి, 10 మందిలో ఒకటి, ఏకాంతములో ఒకటి. ఇది నిష్కపట జీవితం, నటించే జీవితం. కపటముతో కూడిన నటన చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు వారి జీవితాల్లో. మరి వారి మనసులో వేరే కోరుకుంటారు, వారు బయటికి వేరే కనపడతారు. కనుక అంటాడు 9వ వచనం, ఇంకా కంప్లీట్ చదవమ్మా.
చెడ్డదాన్ని అసహించుకొని
చెడ్డదాన్ని అసహించుకొని మంచి దాన్ని హత్తుకొని ఉండటమే.
మంచిదాన్ని హత్తుకొని ఉండుడి.
ఏంటో చెడు లేకపోవటం అంటే నీలో మంచి కావాలి, చెడు దూరం అయిపోవాలి. మంచి నీ జీవితంలోనికి రావాలి, చెడు నీకు దూరం అయిపోవాలి. మంచి చెడు కలిపి ఒక చోట ఉండదు. ఒకరిలో మంచి ఉంది చెడ్డ ఉందని ఎవ్వడరు దానికి సర్టిఫై చేయలేడు.
మంచివాడా చెడ్డవాడా అంతే, రెండే లక్షణాలు ఉంటాయి. కొంత మంచోడు కొంత చెడ్డోడు ఉండడు ఎవడు. కనుక నీకు మంచి ఉండాలి అంటే చెడ్డ దూరం అవ్వాలి. మంచి అయిన యేసుక్రీస్తుకు మరి నిజ క్రైస్తవుడు దగ్గరగా ఉంటాడు. అతని జీవితంలో ఆ మంచిని కలిగి ఉంటాడు. అటువంటి స్థితి. మళ్ళీ చదువమ్మా 9వ వచనం.
మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను.
నిష్కపటమైనదే ఉండవలెను. ప్రేమ అంటే అలవర్చుట, ప్రేమ అంటే వాక్యాన్ని అవలంబించుట, క్రీస్తును కలిగి ఉండుట, క్రీస్తు వాక్యానుసారమైన జీవితము కలిగి ఉండుట.
చెడ్డదాన్ని అసహించుకొని
చెడ్డదాన్ని అసహించుకుని మంచి దాని అయినటువంటి క్రీస్తు, మంచి అంటే వాక్యమే, క్రీస్తే, క్రీస్తుని హత్తుకుని ఉండటమే.
మంచిదానిని హత్తుకుని ఉండవలెను.
అది మరి నీ జీవితంలో కలిగినట్లయితే నిజముగా నీవు నిజమైనటువంటి క్రైస్తవుడిగా మరి నువ్వు ఉండగలగవు, జీవించగలవు, దేవుని దీవెనలు పొందగలవు. ఆఖరిగా కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి జీవితాల్లో. అప్పుడు నిజ క్రైస్తవుడు మరి ఉండవలసిన స్థితి ఏమిటంటే ఒకటే స్థితి. మొదటి కొరింథీ 10:13లో.
సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేదియు మీకు సంభవింపలేదు లేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంటే
కనుక దేవుణ్ణి నమ్మినవాడు నిజ క్రైస్తవుడు. కష్టాల్ని నమ్మినవాడో, బాధలను నమ్మినవాడో, మరి ఏదో నమ్మినవాడు కాదు నిజ క్రైస్తవుడు. మొట్టమొదటి నిజ క్రైస్తవుని లక్షణం ఏంటంటే దేవుని మీద నమ్మకం ఉంచటం. యోబు దేవుని మీద నమ్మకం ఉంచాడు. యోబు తన జీవితంలో సమస్తాన్ని కోల్పోయాడు, తన శరీరాన్ని కోల్పోయినాడు, సమస్తము అయిపోయినాడు. స్నేహితులు కూడా అసహించుకుని నీతులు చెప్పే స్థితికి వచ్చారు. కానీ అయినప్పటికీ యోబు ఏనాడు కూడా దేవుని మీద నమ్మకాన్ని పోగొట్టలేదు. యోబు ఏనాడు కూడా దేవుని మీద విశ్వాసాన్ని పోగొట్టలేదు. తన జీవితంలో దేవుడు తప్పితే నాకు ఇంకేమీ లేదు, ఈ పిల్లల పోనై, ఆస్తి పోనై, సమస్తం పోనై పర్వాలేదు. నిజ క్రైస్తవునికి ఉండే లక్షణం ఏంటంటే నమ్మకత్వం. నమ్మకత్వం కలిగి ఉండాలి. దేవుని మీద నమ్మకత్వము తిరిగి నిన్ను ఒక ఉన్నతమైన స్థానానికి, నిన్ను నిజమైన క్రైస్తవుడిగా నిన్ను తీర్చిదిద్దుతుంది. కనుక మరి అప్పుడు నీ జీవితం నిజ క్రైస్తవుడిగా ఉన్నట్లయితే దేవుని జీవ గ్రంథములో నీ పేరు నా పేరు రాయబడుతుంది. ఈ యొక్క 6 లక్షణాలు. మొదటిది, గదిలో ప్రార్థన ఉండాలి, మదిలో వాక్యం ఉండాలి, మరి నీ ప్రవర్తనలో పరిశుద్ధత ఉండాలి, మరి మంచి క్రియలు కలిగి ఉండాలి, చెడుకు దూరముగా ఉండాలి, చోటు ఇవ్వకూడదు. కష్టాలు వచ్చినప్పుడు దేవుని మీద నమ్మకం ఉంచినట్లయితే నిజముగా నీవు నిజమైనటువంటి క్రైస్తవుడు అవుతావు. అప్పుడు నిజముగా నీ పేరు నా పేరు జీవ గ్రంథంలో రాసి ఉంటది, నిత్యత్వంలో నీకు చోటు దక్కుతుంది. నిజ క్రైస్తవుని యొక్క లక్షణాలు మరవకూడదు. మన జీవితంలో నిజంగా మనం క్రైస్తవులు అని అనబడుతున్నట్లయితే, మనం అనుకున్నట్లయితే, అట్టి స్థితి నీ జీవితంలో నా జీవితంలో ఉందా? ఒక్కసారి పరీక్షించుకుందాం. అట్టి ధన్యతలో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని గాక. ఆమేన్.